స్వతంత్ర ఉద్యమానికి క్విట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తి అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నెహ్రూ, గాంధీలను బీజేపీ తప్పుగా చిత్రీకరించే పనిలో ఉందని యువత గమనించాలన్నారు. అనంతరం రాష్ట్ర మహిళలకు భట్టి రాఖీ శుభాకాంక్షలు తెలిపారు. Congress మహిళా పక్షపాతి అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. స్థానిక సంస్థల ఎన్నికలపై కోర్టుల మీద నమ్మకం ఉందన్నారు. బిల్లు రిజర్వేషన్లను బీజేపీ రాజకీయం చేస్తుందని కూడా మంత్రి పొన్నం ఆరోపించారు.
ఇండియా సందర్భంగా ఈ దేశానికి స్వాతంత్రం అందించినటువంటి మహానుభావులందరినీ స్మరించుకోవటం మనందరి బాధ్యత. అఖిల భారత Congress కమిటీ ఆధ్వర్యంలో బొంబాయిలో తీసుకున్నటువంటి వర్కింగ్ కమిటీ తీర్మానం quit India do or die అని ఒక నినాదం ఇచ్చి ఆనాడు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అరుణా అసఫియా అలీ గారు లాంటి వాళ్ళందరూ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి పెద్ద ఎత్తున కారణభూతులయ్యారు. ఈరోజు స్వాతంత్ర ఫలాల్ని మనం అందిస్తున్నామంటే ఆనాటి మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మనందరికీ పెద్ద ఎత్తున ఉపయోగపడి ఈరోజు స్వతంత్ర భారతదేశంలో మనందరం జీవించగలుగుతున్నాం. అటువంటి మహాత్మా గాంధీ గారిని స్వాతంత్రం వచ్చిన 6 నెలల్లోనే షూట్ చేసి చంపినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తుల్ని ఆరాధించేటువంటి పార్టీలు ఈ దేశంలో ఉండటం చాలా బాధాకరం. ఇవాళ స్వాతంత్ర భారతదేశం గురించి కానీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి హక్కు లేనటువంటి, నైతికత కూడా లేనటువంటి రాజకీయ పార్టీలు ఈరోజు Congress పార్టీ పైన, గాంధీ గారి పైన, నెహ్రూ గారి పైన మాట్లాడుతూ కాలం వెలిపిస్తున్నటువంటి దుస్థితి చూస్తూ ఉంటే అందరూ దీన్ని ముఖ్యంగా యువత గమనించాల్సిన అవసరం ఉందని సందర్భంగా నేను మనవి చేస్తూ, మరొక విషయం, ఈరోజు రాఖీ పౌర్ణమి, రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరిమణులందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువజన Congress ఆవిర్భావ దినోత్సవం కూడా ఈరోజు యువత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో యువతంతా కూడా పెద్ద ఎత్తున పాలనలో భాగస్వాములు కావాలని చెప్పి రాజీవ్ గాంధీ గారు ఆలోచన చేసి 18 ఏళ్ళకే ఓటు హక్కు కల్పించారు.
తెలంగాణ ప్రజాపాలనను నిండు మనసుతో ఆశీర్వదించి అధికారంలోకి తెచ్చిన అక్కా చెల్లెలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ప్రజాపాలన ప్రభుత్వంలో మీ ఆశీర్వచనంతో ఏర్పడ్డ ఈ ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలతో కోటీశ్వరులను చేయాలనే ఆలోచనతోటి అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటుంది. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసే వాళ్ళకు 4 ఎకరాల స్థలంతో పాటుగా, వడ్డీ లేని రుణాలతో పాటుగా, ఉచిత బస్సు సౌకర్యంతో పాటుగా, బస్సు యజమానులను చేయడంతో పాటుగా అన్ని రకాల కార్యక్రమాల పట్ల మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్న ఈ సందర్భంగా రాఖీ పండుగ రోజు ఈ ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని అక్కా చెల్లెలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇటు యువజన Congress ఆవిర్భావ దినోత్సవం, ఆదివాసీల దినోత్సవం, అదేవిధంగా ఈరోజు స్వాతంత్ర ఉద్యమానికి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి క్విట్ ఇండియా దినోత్సవం కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ అన్ని రకాల శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే ఆలోచన ఉందా సార్ మీ ప్రభుత్వానికి?
తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మేము కోర్టు ఆదేశాలను గౌరవిస్తూ చట్టంలో చేసినటువంటి చట్టాలను ఆమోదించే విధంగా కేంద్రంకు పంపినారు కాబట్టి ఇది రాష్ట్ర స్థాయి ఎన్నికలే, రాష్ట్ర స్థాయిలోనే రిజర్వేషన్లు అడుగుతున్నప్పటికీ ఈ యొక్క బిల్లును ఢిల్లీకి పంపిన సందర్భంగా అది ఆమోదించమని బీజేపీని అడుగుతా ఉన్నాం.